ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే గోంగూర నిల్వ పచ్చడి, పుంటికూర నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. ఇంకా పచ్చడి అయితే పర్ఫెక్ట్గా ఈ విధంగా వస్తుందండి. చూడండి, గోంగూర నిల్వ పచ్చడి అండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, ఖరాబ్ కాకుండా. నెల అయినా సరే, 2 నెలలు అయినా సరే పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉంటుందండి. చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. ఓకేనా మరి? చూడండి ఫ్రెండ్స్, ఇక 10కి 3 కట్టలు అయితే ఇచ్చారు గోంగూర పుంటికూర కట్టలు అయితే. ఒక 20 రూపాయలు అయితే తీసుకున్నాను నేనైతే. ఫ్రెష్గా ఉందండి. ఆకాకు తెంపేసి ఒక 2-3 సార్లు కడిగేసి గాలికి అయితే ఆరబోస్తానండి, ఫ్యాన్ గాలికి. ఎందుకంటే నిల్వ పచ్చడి కదా, తడి అనేది ఉండకూడదు. ఇప్పుడైతే ఆకాకు అంతా తెంపేస్తాను. ఈ విధంగా తెంపేసుకుంటాను. కొంచెం దాము ఉండాలి, మరీ ఆకు కాకుండా ఇది లేతగా ఉంది కదా చూడండి, ఈ విధంగా తెంపేస్తాను, బాగుంటుంది. ఇంకా ముదిరితేనేమో కాడలు అనేటివి ముదిరిపోతాయి కదా ఎక్కువ. ఇవి లేతగా ఉన్నాయి చూడండి, అందుకే కాడలతోనే తెంపేసుకుంటా ఆకాకు నేను. 6 కట్టలు అయితే ఉన్నాయండి ఇవి. ఇంకా నిల్వ పచ్చడి వేస్తే కొద్ది రోజులైనా, ఒక నెల రోజులైనా, 15 రోజులైనా తినొచ్చు, కానీ ఖరాబ్ కాదు. 2 నెలలైనా పచ్చడి ఖరాబ్ కాదండి. ఇంకా మనం చేసుకునే విధానం బట్టి ఉంటుందండి. తడి అనేది అసలు తాకకూడదు. ఇప్పుడైతే ఆకులు అయితే తెంపేస్తాను. ఆకాకు ఈ విధంగా తెంపేసుకోవాలి. కాడలు కూడా తెంపేసుకున్నాను చూడండి. కూర అయితే లాతగా ఉందండి. మా సైడ్ అయితే పుంటికూర అంటాము, ఈ గోంగూర అంటారు ఇక్కడ సైడ్ అయితే. ఈ విధంగా తెంపేసుకుంటున్నాను నేనైతే. ఫ్రెష్గా బాగుందండి ఆకైతే. ఇంకా ఈ సమ్మర్ కదా, గోంగూర అయితే చల్లదనం అండి, ఒంటికి చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, పుంటికూర అయితే తెంపేసిన చూడండి. బాగాలేని ఆకులు ఇట్లా అన్నీ వదిలేసిన. వేరే వేరే ఆకులు కూడా వచ్చినాయి ఇందులో, వేరే చెట్లు కూడా వచ్చినాయండి. ఇదిగోండి, వేరే వేరే ఆకులు కూడా ఉన్నాయి. ఇంకా బాగాలేని ఆకులు అయితే తెంపలేను. ఇంకా మంచి మంచి ఆకు అయితే తెంపేసిన. ఇప్పుడైతే శుభ్రంగా ఒక 2 సార్లు అయితే కడిగేసి ఫ్యాన్ గాలికి ఆరబోస్తా. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలో ఇట్లా ఒక 2-3 సార్లు కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి మంచిగా. ఒక 2-3 సార్లు అయితే కడిగేస్తా. ఇసుక ఇట్లా ఏమన్నా ఉంటే పోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక కాటన్ బట్టలు అయితే పుంటికూర కడిగినా కదా, మంచి ఫ్యాన్ గాలికి అయితే ఆరబోస్తున్నా. ఎందుకంటే తడి అనేది మొత్తం ఆరిపోతుంది. ఇంకా కాటన్ బట్ట కూడా తడి గుంజేసుకుంటుంది కదా. తడి పోయేంత వరకు మనము ఆరబెట్టుకోవాలి ఇట్లా.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరబోసుకోవాలి. ఇది ఆరేంత వరకు మనము మిరపకాయ, ఎండు మిరపకాయలు తొడమలు తీసుకొని అలాగే ఉల్లిపాయ పొట్టు కూడా తీసేసుకొని పెట్టుకుందాము. చూడండి, ఎండుమిర్చి 4 ఎల్లిగడ్డలు అయితే తీసుకున్నా అండి. మిర్చి అయితే తొడిమలు తీసేస్తా. ఇవి కారం ఎక్కువ ఉన్నాయి, అందుకే నేను కొన్నే తీసుకున్నా. మీరు కారం తక్కువ ఉంటే కొన్ని ఎక్కువనే తీసుకోండి, ఎందుకంటే గోంగూర పచ్చడి కదా, కారం ఎక్కువ ఉంటేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఇవి తొడిమలు తీసేసి ఎల్లిపాయలు అయితే ఒలిచేస్తాను. చూడండి, ఎల్లిపాయలు ఎండుమిర్చి అండి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. మీకైతే కొలత కూడా చూపిస్తున్నాను. తొడమలు తీసేస్తే గిన్నె నిండా అయినాయండి. ఒక చిన్న గిన్నె నిండా నువ్వులు, చిన్న గిన్నె నిండా ధనియాలండి. ఇవన్నీ వేసుకొని చేసుకుంటే పచ్చడి అనేది సూపర్ టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. ఇంకా జ్వరం వచ్చినప్పుడు అయితే మనకి ఏమీ నోటికి తినాలనిపించదు కదా, ఈ పచ్చడి వేసుకొని తింటే మాత్రం మన నోటికి రుచి అనేది ఇస్తుందండి. కంపల్సరీ మీరు అందరూ చేసుకోండి, బాగుంటుంది గోంగూర పచ్చడి. చాలామంది చాలా రకాలుగా చేస్తారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తున్నాను, నచ్చితే కంపల్సరీ మీరు అందరూ చేసుకోండి. గోంగూర అయితే ఇంకొంచెం తడి ఆరాలండి, లైట్గా ఆరింది. ఇంకా నేనైతే బగోని పెట్టినా అండి. మనమైతే ఎండుమిర్చి అయితే వేయించుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, నేనైతే ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసిన. ఈ స్పూన్తోనైతే 3 స్పూన్లు వేసిన. ఆయిల్ వేడైనాక మనము ఎండుమిర్చి ఇట్లా వేసుకుందామండి. ఎండుమిర్చి, ధనియాలు, నువ్వులు ఇవన్నీ వేయించుకుందాము. ఆయిల్ వేడైందండి, నేనైతే ఎండుమిర్చి వేసుకుంటున్నా. గోంగూర ఎక్కువ ఉంది, ఎండుమిర్చి తక్కువ ఉంది అని మనం అనుకుంటాం కదా. గోంగూర అనేది నూనెలో వేయగానే మొత్తం దగ్గరకు వచ్చేస్తుందండి, మనకు అలా అనిపిస్తుంది చూడడానికి. కానీ మిరపకాయలు అయితే సరిపోతాయి కారము, మరీ ఎక్కువ ఉంటే కూడా తినలేరు కదా పిల్లలు ఎవరైనా. ఇప్పుడైతే నువ్వులు వేస్తున్నా. నువ్వులు ధనియాలు వేసుకుంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది కదా అని చాలామందికి డౌట్ రావచ్చండి. మనం నూనెలో వేయించుకుంటాం కదా, పచ్చడి అనేది ఖరాబ్ కాదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మనం చిన్న మంట మీద వేయించుకోవాలి, మరీ మాడగొట్టుకోవద్దు. చూడండి, ఈ విధంగా మంచిగా మనం వేయించుకోవాలి. సింపులేనండి గోంగూర పచ్చడి చేయడం. మనం చిన్న మంట మీద వేయించుకోవాలండి. మా సైడ్ అయితే మేము ఇలానే చేసుకుంటాము, కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నా, మరీ ఎక్కువ మాడద్దు, ఈ విధంగా ఉండాలి. కొన్ని ఎల్లిపాయలు వేస్తున్నా అండి, కొన్ని పోపు కొంచిన, కొన్ని ఇందులో వేస్తున్నా. పోపుకి వేసుకుంటే కూడా బాగుంటాయి.
మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్నాకనే ఎల్లిపాయలు ఇందులో వేసుకోవాలి ఆయిల్లో, ఎందుకంటే వేడికి చిత్తుతాయండి, జాగ్రత్త ఉండాలి. అందుకే నేను గ్యాస్ ఆఫ్ చేసినాకనే వెల్లుల్లి మాత్రం వేసిన ఇందులో. ఇప్పుడైతే పసుపు వేసుకుంటాను ఒక స్పూను చూడండి. అలాగే జీలకర్ర కూడా వేసుకుంటాను. జీలకర్ర ముందు ఎందుకు వేయలేనంటే మాడిపోతుందని వేయలేనండి, ఇప్పుడు వేసుకుంటున్నా చూడండి. ఇంకా వేడికి జీలకర్ర అనేది గోలుతుంది తొందరగా. ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నా. జీలకర్ర, ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అనేది మంచిగా గోలినాయండి. ఇప్పుడైతే చల్లార వరకు పక్కన పెట్టుకున్నాము. గోంగూర కూడా సపరేట్గా మనము నూనెలో గోలించుకోవాలండి. గోంగూరను కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇలాగే గోంగూరను కూడా మనం ఆయిల్లో ఉడికించుకోవాలండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ అండి, నేనైతే కొంచెం కొద్దిగా వేసుకుంటున్నా, కొంచెం వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది గోంగూర పచ్చడిలో. మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది మెంతి పొడి. చల్లారినాక మిక్సీ చేసుకుందామండి. పోపు అయితే జార్లో వేసినాం. ఇప్పుడైతే మనము ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. మళ్ళీ కొంచెం గోంగూర ఉడికేటప్పుడు వేస్తా అండి. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే ఇందులో వేసిన కల్లుప్పు. ఇప్పుడైతే మిక్సీ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, తడి అయితే ఆరిపోయిందండి. ఇప్పుడైతే నేనైతే ఒక గిన్నెలోకి అయితే ఎత్తేస్తాను. చూడండి, తడి మొత్తం ఆరిపోయిందండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, తడి లేకుండా ఇలా ఆరిపోవాలి మొత్తము. చూడండి ఫ్రెండ్స్, గోంగూర ఆకైతే మొత్తం తడి లేకుండా ఆరిపోయింది. ఒక గిన్నెలోకి అయితే ఎత్తేసిన. ఇంకా శనగపప్పు కూడా తాలింపుకి వేద్దామని కడిగేసి ఒక గిన్నెలో వేసి గాలికి పెట్టేసిన, ఆరిపోయిందండి. ఎందుకంటే తడిగా వెంటనే వేస్తే పచ్చడి ఖరాబ్ అవుతుంది కదా, అందుకోసమని కడిగి ఒక ప్లేట్లో పోసి ఆరబోసిన, ఆరిపోయింది. గ్యాస్ ఆన్ చేసి బగోన్ అయితే పెట్టేసిన అండి. బగోన్ వేడైనాక ఆయిల్ వేసుకుందాము. బగోన్ అయితే వేడైందండి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా. నేనైతే 2 స్పూన్లు ఆయిల్ వేసిన. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే గోంగూర వేస్తున్నా నేనైతే నూనెలో. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను, దొడ్డుప్పు స్పూన్తో మరి కొంచెం వేసిన. ముందు ఒక స్పూన్ వేసిన కదా తాలింపులో. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడైతే మూత తీసి కలుపుకుందామండి ఒకసారి. చూడండి, ఆకు అనేది మొత్తం మగ్గింది. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. చూడండి, గోంగూర మొత్తం ఆయిల్ మంచిగా గోలిందండి. మనము మొత్తం ఒకేసారి వేసుకుంటాం కదా, మనకు కలపడానికి రాదు. అందుకే మనము ఆకు మొత్తం వేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకొని మూత మళ్ళీ తీసి మనం కలుపుకోవాలి. మంచిగా కలపనీకి వస్తుంది. గోంగూర అయితే పుంటికూర అయితే మొత్తం నూనెలో గోలిందండి. ఇంకా పసుపు దొడ్డుప్పు వేసాను కదా, చక్కగా నూనెలో అయితే మంచిగా గోలింది. ఇదిగోండి, ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా చల్లారినాక మనము గోంగూరను మిక్సీ చేసుకుందాము. గ్యాస్ అయితే ఆఫ్ చేసినండి. చల్లారాలి మంచిగా గోంగూర. చూడండి, వేయించుకున్న ఎండుమిర్చి, ఇంకా ధనియాలు, నువ్వులు, ఎల్లిపాయలు ఇట్లా అన్నీ మిక్సీ అయితే చేసేసిన. చూడండి, ఇలా బరక బరక ఉండాలి. ఇంకా గోంగూర చల్లారినాక ఇందులో వేసి మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, పుంటికూర అయితే చల్లారింది గోంగూర. ఇప్పుడైతే మిక్సీ చేస్తా. చూడండి ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి అయితే మిక్సీ చేసిన. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాము. గోంగూర పచ్చడి అయితే పోపు పెడుతున్నాండి. ముందు నేను ఎండుమిర్చి ఇట్లా వేయించిన కదా, అదే బాగుండలో మళ్ళీ తాలింపు పెట్టేస్తున్నా. పోపు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తున్నా. 2 స్పూన్లు అయితే వేసిన ఈ స్పూన్తోని. ఇంకా నిల్వ ఉన్న పచ్చడి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. పోపుకైతే ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నా. అలాగే సన్నవాళ్ళు ఒక స్పూను, ఎండుమిర్చి తాలింపుకి, శనగపప్పు వేస్తున్నా అండి, పల్లీలు వేస్తున్నా అండి. పల్లీలు శనగపప్పు మంచిగా గోలాలి. వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా, మంచిగా గోలాలి కొద్దిగా. మరీ మాడిపోవద్దండి పోపు అనేది, కొంచెం గోల్డ్ కలర్లో రావాలి ఇవి. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నా అండి, కొంచెం వేస్తున్నా. ఫస్ట్ మనం వేసుకున్నాం కదా 2 స్పూన్లు అట్లా, అందుకే ఇప్పుడు కొంచెం వేసిన. చూడండి, పోపు అయితే రెడీ అయిపోతుంది. మరి ఎక్కువగా మాడిపోకుండా ఇట్లా గోల్డ్ కలర్లో రావాలి. నేనైతే ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన అండి. ఇప్పుడైతే పచ్చడి అనేది ఈ పోపులో వేసేస్తా.
మనం లాస్ట్లో అయితే కరివేపాకు వేసుకోవాలి, ముందు వేసుకుంటే మాడిపోతుంది. చూడండి పటపటలాడుతున్నది. మనం ముందే వేసుకున్నాం అనుకోండి కరివేపాకు మాడిపోతుంది అని నేను తర్వాత వేసిన. చూడండి మనం తర్వాత వేసినా కానీ కరివేపాకు అయితే మంచిగా గోలిపోయింది. ఇప్పుడైతే పోపులో అయితే పచ్చడి వేసేస్తున్నా. ఇప్పుడైతే పోపులో కలుపుకోవాలండి. ఇలా గోంగూర పచ్చడి మంచిగా పోపు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. నేనైతే ఒక జాడు సీసాల్లో పెట్టుకుంటాను చల్లారినాక. ఇప్పుడు వేడి వేడి ఉంటుంది కదా, వేడి వేడి ఉన్నప్పుడు మనము సీసాలో పెట్టకూడదు, చల్లారినాక పెట్టుకోవాలి. చూడండి పోపు కలిసేలాగా మొత్తం కలిపేసిన నేనైతే. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే చల్లారింది, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే నేను ఒక జాల్లో అయితే వేస్తానండి. పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. నేనైతే సీసాలో ఒక జాల్లో అయితే వేసుకుంటున్నాను. సీసాలో అయినా సరే జాల్లో అయినా సరే పెట్టుకోవాలి. పచ్చళ్ళు ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటే అంత మంచిది కాదండి ఆరోగ్యానికి. చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి, నిల్వ ఉంచుకోవాలి. ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది, సీసాలో అయినా సరే జాల్లో అయినా సరే. కొద్ది కొద్దిగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. చూడండి జాల్లో అయితే పట్టిందండి మొత్తానికైతే. చూడండి జాల్లో అయితే పెట్టేసిన, ఆయిల్ కూడా ఇంకా పైకి వచ్చేస్తుందండి. చూడడానికి లుక్ మాత్రం సూపర్ ఉందండి. ఎంతో టేస్టీ టేస్టీ రుచిగా ఉండే అద్దరిపోయే గోంగూర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను తినేసి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గోంగూర నిల్వ పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, టేస్ట్ చూసి చెప్తానండి. పచ్చడి చూస్తేనే నాకు నోట్లో అయితే నీరు ఊరుతున్నాయి, అంత స్మెల్ వస్తుంది, సూపర్ స్మెల్ వస్తుందండి పచ్చడి మాత్రం. గోంగూర పచ్చడి అంటే ఎవరికైనా ఇష్టమే.
టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. పర్ఫెక్ట్గా సాల్ట్, కారము అన్నీ సరిపోయినాయండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీ మీరు అందరూ పచ్చడి చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్, వెళ్ళొస్తాను.